సీరియల్ నటి హెచ్కే వర్ష ఈ పేరు ఎవరిదో ఎవరికీ తెలియకపోయినా కానీ ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్న అనురాధగా అందరికీ బాగా సుపరిచితమనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సీరియల్లో రెండు జనరేషన్లు చేంజ్ అయినా కానీ ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్ మాత్రం తగ్గలేదు. ఈ సీరియల్ అభిమానించే ప్రేక్షకులకు మాత్రం తగ్గలేదనే చెప్పుకోవాలి. అయితే తెలుగులో ఒక సీరియల్ నటించిన మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుంది వర్ష. అయితే వర్ష గత కొద్ది రోజుల ముందు కౌశిక్ నాయుడు అనే వ్యక్తితో ఆరేళ్లుగా ప్రేమలో ఉన్నట్లు తన రిలేషన్షిప్ గురించి తెలియజేశారు. అయితే సెప్టెంబర్ ట్వెల్వ్న ఎంగేజ్మెంట్ చేసుకొని ఆ రిలేషన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసింది హెచ్కే వర్ష. ఈరోజు బెంగళూరులో వీరి పెళ్లి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అలాగే వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చి బాగా వైరల్గా మారుతున్నాయనే చెప్పుకోవాలి. అయితే కౌశిక్ నాయుడు కూడా కన్నడలో ప్రముఖ సీరియల్స్లో నటించిన మంచి యాక్టర్గా గుర్తింపు దక్కించుకున్నాడనే చెప్పుకోవాలి. అయితే వర్ష కౌశిక్ నాయుడులో కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీరి పెళ్లిలో కొంతమంది సీరియల్ నటులు అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ సందడి చేసి వీరి పెళ్లిని ఎంతో అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. Thank you.